తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమా, టీడీపీ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఇది మా ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే చెప్పుకుంటారు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి టీడీపీ సానుభూతి పరులు కానీ, టీడీపీ నాయకులు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్కు సహకరించిన కమ్మ సామాజిక వర్గం కానీ ఇది మా ప్రభుత్వమే, కాంగ్రెస్ ముసుగులో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వమే చెప్పుకుంటున్నారు. వారి ఆలోచన కూడా అదే. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు టీడీపీ నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్కు వచ్చిన వ్యక్తి. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలు గెలవడం కోసం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే కమ్మ సామాజిక వర్గం సహకరించింది తెలంగాణలో. అందుకే టీడీపీ నాయకులు తెలంగాణలో ముఖ్యమంత్రిని మా ముఖ్యమంత్రి అని ఓన్ చేసుకుంటూ ఉంటారు. తెలంగాణ జరిగిన ఏ ఎన్నికల్లో అయినా కాంగ్రెస్ విజయం సాధిస్తే అది మా విజయంగా భావిస్తున్నారు టీడీపీ నాయకులు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినప్పుడు కాంగ్రెస్ నాయకులు జరుపుకునే సంబరాల్లో కాంగ్రెస్ జెండాల కంటే టీడీపీ జెండాలు ఎక్కువగా కనిపించాయి. కాంగ్రెస్ నాయకుల కంటే టీడీపీ నాయకులే ఎక్కువ హడావుడి చేశారు. అలాగే గాంధీ భవన్ దగ్గర కూడా టీడీపీ జెండాలు ఎక్కువగా కనిపించాయి. టీడీపీ నాయకుల హడావుడి ఎక్కువగా ఉంది. పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ నాయకులు టీడీపీ జెండాలను పట్టుకుని ప్రచారం చేసుకున్నారు. ఎన్నికల్లో విజయం సాధించారు కొంతమంది. ఈ విజయం సాధించిన వారి విజయ సంబరాల్లో, విజయోత్సవాల్లో టీడీపీ నాయకుల హడా హడావుడి, టీడీపీ జెండాల యొక్క హడావుడి ఎక్కువగా ఉండేది. తెలంగాణలోని టీడీపీ నాయకుల, కార్యకర్తల యొక్క కమ్మ సామాజిక వర్గం యొక్క భావన ఏంటంటే, ఇది టీడీపీ కమ్మ సామాజిక వర్గం యొక్క కనుసన్నల్లో నడుస్తున్న ప్రభుత్వం, టీడీపీ దయా దాక్షిణ్యాల మీద నడుస్తు గెలిచిన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి దయా దాక్షిణ్యాల మీద గెలిచిన ప్రభుత్వం కాబట్టి ఇది మా ప్రభుత్వం అనే భావనలో ఉన్నారు. అలాగే రేవంత్ రెడ్డి గారిని ఓన్ చేసుకుంటున్నారు తెలంగాణలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కమ్మ సామాజిక వర్గం వాళ్ళు. ఈ మధ్యనే హైదరాబాద్లో జరిగినటువంటి కమ్మ గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి వెళ్ళిన రేవంత్ రెడ్డి గారు కమ్మ సామాజిక వర్గాన్ని అమ్మతో పోలుస్తూ ఆకాశానికి ఎత్తాడు, పొగడ్తలతో ముంచెత్తాడు. ఇది కూడా కొంత అనుమానానికి తావిస్తుంది. ముందు ముందు తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ పరిపాలనలో ఆంధ్ర నాయకుల జోక్యం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్ర నాయకుల కనుసన్నల్లో నడిచే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలోని కాంగ్రెస్ నాయకులు వారి యొక్క పదవుల కోసం, అధికారం కోసం రేవంత్ రెడ్డి గారి అడుగులకు మడుగులొత్తుతున్నారు. ఆయన కనుసన్నల్లో నడుస్తున్నారు. ఏదో ఒకరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పట్ల ఒక ఏక్నాథ్ షిండేలా తయారయ్యే అవకాశాలను కొట్టిపారేయలేం. కాబట్టి తెలంగాణలో ఆంధ్ర ఆధిపత్యాన్ని, ఆంధ్ర నాయకుల జోక్యాన్ని లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మీద ఉంది.
తెలంగాణ సమాజం మీద కూడా ఉంది. ఇలా నిర్లక్ష్యం వహించినచో, నిర్లక్ష్యంగా వ్యవహరించినచో మళ్ళా ఆంధ్ర నాయకులు తెలంగాణపై పెత్తనం చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తెలంగాణ రాజధాని అనేది హైదరాబాద్ అనేది సిక్స్టీ పర్సెంటేజ్ ఆంధ్ర నాయకులతోనే నిండి ఉంది. ఆంధ్ర సెటిలర్స్తో, ఆంధ్ర వ్యాపారస్తులతో మమేకమై ఉంది. కాబట్టి ఏదో ఒకరోజు తెలంగాణ మళ్ళీ ఆంధ్ర నాయకుల చేతుల్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ నాయకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, మేల్కోవాల్సిన అవసరము ఉంది.